Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ పిట్ట కొంచెం కూతగనం. మనకు ఈ పాత సామెత బాగా తెలుసు కదా. సైజుతో సంబంధం లేకుండా సాలిడ్గా ఇంపాక్ట్ క్రియేట్ చేసే వాళ్ళను మన పూర్వీకులు ఇలా కామెడీగా పిలుచుకునేవాళ్ళు. ఇక మ్యాటర్లోకి వెళ్తే ఈ ఉపమానం ఇజ్రాయెల్ దేశానికి కరెక్ట్గా సరిపోతుంది అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. అవును, క్రూరమైన సైకోపాత్లకు నిలయమైన గాజా స్ట్రిప్ని శ్మశానం చేసినాకైనా అర్థమయ్యి ఉండాలి. ఇజ్రాయెల్ అంటే ఒక చిన్న దేశం ఎంత మాత్రము కాదు, అది ఒక మహాశక్తి అని. ఆ గాజా స్ట్రిప్ని టచ్ చెయ్యొద్దు అని చుట్టూ ఉన్న ఏడు ఇస్లామిక్ శత్రు దేశాలు ఏకదాటిగా వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్నా కూడా ఇజ్రాయెల్ తగ్గలేదు, బూడిద చేసి చూపించింది. అయినా కూడా ఆ ఏడు శత్రు దేశాల్లో ఏ ఒక్కటి కూడా ఇజ్రాయెల్ని ఒక్క ఇంచు కూడా టచ్ చేయలేకపోయాయి. కారణం అదే ఈరోజు మన టాపిక్ అన్నమాట. ఇక ఈ మ్యాటర్లోకి డీప్ డైవ్ చేస్తే ఇజ్రాయెల్ జీవిష్ యోధుల ఒక చిన్న దేశం. అసలు వీళ్ళను ఒక దేశంగా గుర్తించడానికి ఇప్పటికి కూడా కొన్ని దేశాలకు బాగా నొప్పి అన్నమాట. అంతెందుకు, మన భారతదేశమే పంతొమ్మిది వందల యాభై రెండులో చాలా ఇబ్బందికరంగా ఒప్పుకుంది. అంటే ఆ దేశం పుట్టిన మూడేళ్లకన్నమాట. ఎందుకు అలా అంటే చులకన, హేళన, మీరేంటి మీకు దేశమేంటి అని ప్రపంచ పోటుగాళ్ళు అవహేళన చేయడం అన్నమాట. కానీ నవ్విన నాపచేనే పండినట్టు వీళ్లను చూసి నవ్విన వాళ్లే నవ్వుల పాలయ్యారు, అవుతున్నారు, అవుతూనే ఉంటారు కూడా. కారణం, ఇజ్రాయేలీలు దేన్ని దేహి అని అడుక్కోరు. ప్రపంచానికి ఏం కావాలో చెప్పండి, మేమే ఇస్తామంటారు. అలాగని వాళ్ళు ఓవర్ నైట్లో ఇలా ట్రాన్స్ఫార్మ్ అవ్వలేదు. ఎన్నో అవమానాల చీత్కారాల మధ్య వాళ్ళను వాళ్ళు రీడిఫైన్ చేసుకుంటూ వచ్చారు. ఇక మామూలుగా మాట్లాడుకోవాలంటే నా బతుకేంది ఎలా ఉంది అని అన్లక్కీ ఫెలోస్ ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. నిజం చెప్పాలంటే ఇజ్రాయెల్ భౌగోళిక పరిస్థితి అదే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎన్నో పోరాటాల తర్వాత వేరు దేశంగా అయితే ఏర్పడింది. కానీ దేశంలో అరవై పర్సెంట్ ఎడారి నేలే, నీటి నిలువలు శూన్యం, వర్షాభావం అసంభవం, చుట్టూ వాళ్ళను వ్యతిరేకించే ఏడు ఇస్లామిక్ దేశాలు. దేశంగా పుట్టిన సంవత్సరానికే చుట్టూ ఉన్న దేశాలు యుద్ధం ప్రకటించాయి. ఇంకొకరైతే చేతులెత్తి ఏదో ఒక దేశంలో విలీనమయ్యి ప్రపంచ మ్యాప్లో స్థానం అర్పించేసుకునేవాళ్ళు. కానీ వీళ్ళు యోధులు, మరణంతో కూడా మూర్ఖంగా యుద్ధం చేయగలరు. అలాగే యుద్ధం చేసి సర్వైవ్ అయ్యారు. కానీ ఒక్కటే తేడా, మా చుట్టూన్న ఏడు శత్రు దేశాలకు మాకు తేడా ఉంది, అది చూపిస్తాం అని కంకణం కట్టుకున్నారు. పురోగతి సాధించాలంటే చదువే మార్గమని నమ్మారు. అందుకే వాళ్ళ ప్రభుత్వం ఎప్పటినుంచో యాభై పర్సెంట్ బడ్జెట్ స్కూల్స్ అండ్ యూనివర్సిటీస్కే కేటాయిస్తూ వచ్చాయి. మిగిలిన బడ్జెట్లోనే డిఫెన్స్ కూడా. అది ఎలా అంటారా? ఇక్కడే ఇజ్రాయెల్ మిగతా దేశాలకు ఆదర్శం, చైనాతో సహా. ఎందుకంటే వీళ్ళ దృష్టిలో డిఫెన్స్, అదే దేశ రక్షణ అనేది ఒక డిపార్ట్మెంట్ కాదు, అది వాళ్ళ డిఎన్ఏ. అవును, ఇప్పటికిప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇజ్రాయెల్ పైన యుద్ధం ప్రకటిస్తే ఆ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఒక సైనికుడే అవుతాడు. నిజానికి అది మూర్ఖపు తెగింపు కాదు, అది వాళ్ళ నైపుణ్యం. స్కూలింగ్ నుంచే దేశం అంటే ఏంటి, దాన్ని ఎలా రక్షించుకోవాలి అనేది వాళ్ళ ప్రధాన పాఠ్యాంశాలు. పద్దెనిమిదేళ్లు దాటాక సంపన్నుడు ఫ్యామిలీ నుంచి పూర్ ఫ్యామిలీ వరకు అందరూ సైన్యంలో కొంతకాలం పనిచేయాల్సిందే. మగవాళ్ళైతే ఐదేళ్లు, ఆడవాళ్ళైతే కనీసం మూడేళ్లు పనిచేయాలి. ఈ విధంగా వాళ్లకు దేశ రక్షణ అంటే ఏంటి, దేశం అంటే ఏంటి, దాన్ని ఎలా రక్షించుకోవాలి అనే అంశాలు వాళ్ళ డిఎన్ఏలో నిక్షిప్తం చేస్తారు. అలా చేయడం వల్ల ఆడ మగ తేడా లేకుండా పిస్టల్ నుంచి ఏకే ఫార్టీ సెవెన్ దాకా దేన్నైనా ఎలా ఆపరేట్ చేయాలో నేర్చుకుంటారు. అందరూ ఇలా నైపుణ్యంతో సంసిద్ధంగా ఉన్నప్పుడు పొద్దున్నే యుద్ధం అన్నా కూడా ఎవరు మాత్రం బెరుకుతారు చెప్పండి? మొహం కడుక్కొని యుద్ధానికి సిద్ధం అంటారు తప్ప. కానీ ఇక్కడ గమనించాల్సింది ఒక్కటే, యుద్ధం అంటే బోర్డర్కి వెళ్ళి ధబా ధబా అని కాల్చుకోవడం కాదు, దేశాన్ని రక్షించుకుంటూ శత్రు దేశాల గుండెల్ని చీల్చి చెండాడడం. దానికి ఏం చేయాలి? సాంకేతికత కావాలి. ఎస్, దానికి కేర్ ఆఫ్ అడ్రస్సే ఇజ్రాయెల్. అవును, సైబర్ అటాకింగ్ నుంచి యాంటీ బ్యాలిస్టిక్ మిసైల్ అదే ఏబిఎం వరకు అత్యాధునిక సాంకేతికత ఇజ్రాయెల్ సొంతం. అంటే ఇంట్లో నుంచే శత్రు దేశాల డిఫెన్స్ సిస్టమ్ని లాక్ చేయడం నుంచి వాళ్ళు ఇజ్రాయెల్ పైన వేసే ప్రతి మిసైల్ని గాల్లోనే లేపి బూడిద చేసే యాంటీ బ్యాలిస్టిక్ మిసైల్ సిస్టమ్ వరకు ప్రపంచానికి నేర్పించింది ఇజ్రాయెల్ అంటే నమ్ముతారా? వీరులం సూరులం అని చెప్పుకునే అమెరికా, రష్యా, చైనాలు కూడా కొంత మొత్తంలో ఈ ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీని కొనుక్కుంటున్నారంటే ఇంకేం చెప్పాలి? అవును, ఇజ్రాయెల్ సాంకేతికత ఇప్పుడున్న జీ ఎయిట్ దేశాల డిఫెన్స్ సిస్టమ్స్లో అరవై పర్సెంట్ నడుస్తూ ఉంది. అలాగని వీళ్ళు డబ్బుల కోసం ఎవడికి పడితే వాళ్ళకి వీళ్ళ టెక్నాలజీని, డిఫెన్స్ సిస్టమ్ని అమ్మరు. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, ఎటువంటి మోరల్ సపోర్ట్ లేకుండా మోరల్స్తోనే కింద నుంచి పైకి వచ్చిన దేశం అది. అందుకే తనకున్న కొద్ది మంది ఫ్రెండ్లీ దేశాలకు మాత్రమే వెపన్స్ అమ్ముతూ ఉంటుంది, సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఇజ్రాయెల్. అందులో భారత్ ఒకటి. మీకు తెలుసో లేదో, పాకీతో జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై రెండు తొంభై తొమ్మిది లాంటి మేజర్ వార్స్కి ఒక్క ఫోన్ కాల్తో కావాల్సినన్ని వార్ సామాగ్రిని అందించి సహాయం అందించిన దేశం ఈ చిన్న ఇజ్రాయెల్ దేశం. పురాణా దోస్త్ అయిన రష్యా కూడా ఇంత ఆపన్న హస్తమైతే ఎప్పుడూ ఇవ్వలేదు. అయినా కూడా ఈ చిన్ని ఇజ్రాయెల్ ఎప్పుడూ రికగ్నిషన్కి నోచుకోలేదు మన నుంచి. జులై రెండు వేల పదిహేడు నరేంద్ర మోడీ మన ప్రధానిగా ఇజ్రాయెల్ను పర్యటించే వరకు ఏ ఒక్క భారత ప్రధాని కూడా ఇజ్రాయెల్ వెళ్ళలేదు. మరి మోడీ ఒక్కడే ఇజ్రాయెల్ని ట్రూ ఫ్రెండ్గా గుర్తించాడు, చేతులు చాపి ఆలింగనం చేసుకున్నాడు. కారణం, ఇజ్రాయెల్ మన దేశానికి అందించిన చేయూత అంతా ఇంతా కాదు. అలాగని కేవలం డిఫెన్స్ వెపన్స్ మాత్రమే అనుకుని పొరబడేరు. ఇజ్రాయెల్కి దేశాన్ని రక్షించుకోవడము తెలుసు, దేశాన్ని సుభిక్షం చేసుకోవడం తెలుసు. మీకు గుర్తుందో లేదో, రెండు వేల సంవత్సరంలో జన్మభూమి పేరిట ఒక ప్రోగ్రాం పెట్టి ఏపీ సీఎం చంద్రబాబు మనకు ఇంట్రడ్యూస్ చేసిన డిప్ ఇరిగేషన్ చిత్తూరు జిల్లా కొండ ప్రాంతాలైన పీలేరు, పలమనేరు, కుప్పం లాంటి ప్రాంతాల్లో ఎంతో ప్రాచుర్యం పొందింది. ఈ డ్రిప్ ఇరిగేషన్ని అప్పట్లో రైతులకు చంద్రబాబు ప్రభుత్వం సబ్సిడీ కింద కూడా ఇచ్చి ప్రోత్సహించారు. ఈ డ్రిప్ ఇరిగేషన్ సాంకేతికత వచ్చిందే ఇజ్రాయెల్ నుంచి. ఈ డ్రిప్ ఇరిగేషన్ అనేది మెట్ట ప్రాంతాల్లో కల్టివేషన్కి ఒక సొల్యూషన్. జస్ట్ థర్టీ పర్సెంట్ వాటర్తో ఫుల్ ఫ్లెడ్జ్ అగ్రికల్చర్ చేసేయచ్చు అనమాట. రూడ్గా చెప్పాలంటే మన రైతులు తెలుసో తెలియకో అన్ని పంటలకి కాలువలు కట్టి నీళ్లు వదిలేస్తూ ఉంటారు. దానివల్ల పంట దానికి కావాల్సినంత తీసుకున్నాక మిగతాదంతా నేలలో ఇంకిపోతుంది, అంటే వేస్టేజ్. కానీ ఈ డ్రిప్ ఇరిగేషన్ వల్ల ఆ వేస్టేజ్ అయ్యే సెవెంటీ పర్సెంట్ వాటర్ సేవ్ అవుతుంది. ఎందుకంటే ఇది ప్రతి మొక్కకి బొట్టు బొట్టున మాత్రమే నీళ్లు ఇచ్చి తడి చేస్తుంది కాబట్టి. ఈ కామన్ సెన్స్ ప్రపంచంలో ఏ దేశానికి రాలేదు, బట్ ఇజ్రాయెల్కి వచ్చింది. కారణం వాళ్ళ కష్టం, వాళ్ళ భూమి అరవై పర్సెంట్ ఎడారిమయం, నో వర్షం. సో వాళ్లకు అక్కడ పుట్టిన ఆలోచన ఇది. మనలాంటి దేశాలకు కూడా దిక్సూచిలా అయిందన్నమాట. నీటిని రీసైకిల్ చేయడంలోనూ ఇజ్రాయెల్ని మించిన దేశం మరొకటి లేదు, ఈవెన్ జపాన్తో సహా అంటే నమ్ముతారా? ఇవన్నీ కూడా వాళ్లకు బోర్న్ ఇంటెలిజెన్స్ వల్ల రాలేదు, పరిస్థితులు నేర్పించాయి, బతకడం నేర్చుకున్నారు. దేశంగా పుట్టినప్పటి నుంచి చుట్టూ ఉన్న ఏడు శత్రు ఇస్లామిక్ దేశాల నుంచి తమను తాము రక్షించుకోవడానికి డిఫెన్స్ని, తినడానికి బతకడానికి నేల సరిగ్గా లేకపోవడం వల్ల బీడు భూమినే బంగారుమయం చేయడానికి అగ్రికల్చర్ రెవల్యూషన్ని, మున్ముందు వార్స్ కంటే కూడా సైబర్ వార్సే ప్రమాదకరం అని పసిగట్టడం వల్ల సైబర్ సెక్యూరిటీని, ఇలా ప్రపంచానికి ఏది కావాలో దాన్ని ఇవ్వడంలో ముందుంటుంది ఇజ్రాయెల్. మనకు డిఫెన్స్లోనూ, వ్యవసాయంలోనూ, సైబర్ సెక్యూరిటీలోనూ ఇజ్రాయెల్ ఇస్తున్న చేయూత అంతా ఇంత కాదు. ఇవన్నీ కూడా డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు అమ్మడం లేదు, అలా వాళ్ళు అమ్మే రకం కూడా కాదు. This is pure friendship. రెండు వేల పదిహేడు వరకు మనం వాళ్ళను సముచిత గౌరవం ఇవ్వకున్నా కూడా వాళ్ళు ఎప్పుడూ ఇండియాని దూరం పెట్టలేదు. అది వాళ్ళ character. Once they love, they will forever. అందుకే వాళ్ళ పట్ల హుందాతనంగా ఉండాలని రెండు వేల పదిహేడులో మొదటిసారి ప్రధాని హోదాలో మోడీ ఇజ్రాయెల్ వెళ్ళి పర్యటించి దౌత్య ఒప్పందాలు చేసి వచ్చారు. నిజానికి ఇది ఫార్మాలిటీనే, కానీ అది వాళ్లకు భారతదేశం ఇవ్వాల్సిన గౌరవం కూడా. రేపొద్దున పాకిస్తాన్ పైన వార్ డిక్లేర్ అని మోడీ ఎప్పుడు చెప్పినా సరే అన్ని సదుపాయాలు సామాగ్రిని అందించే మొదటి నేస్తం ఈ చిన్ని ఇజ్రాయెల్. చిన్ని చిన్ని అంటున్నాం కదా అని ఇది చిన్ని దేశం అనుకుంటే పొరపాటే. కోటి జనాభా కూడా లేని ఈ చిన్ని దేశాన్ని హమాస్ ఉగ్రవాదుల రూపంలో టచ్ చేసినందుకే పాలస్తీనాకు సంబంధించిన గాజా స్ట్రిప్ శ్మశానమైంది. ఇంకొక స్టెప్ చుట్టూ ఉన్న ఏడు శత్రు దేశాల్లో ఎవడు వేసినా మసే అన్నమాట. అది ఇజ్రాయెల్ డిఫెన్స్ పవర్. అలాగని ఇజ్రాయెల్ పైన ఎవడైనా ఒక మిసైల్ వేద్దామనుకుంటే క్షణాల్లో దాన్ని గాల్లోనే బుగ్గి చేసే anti ballistic advanced system Israel సొంతం. అంటే నలుమూలల నుంచి ఇజ్రాయెల్ని ఒక కంచు కవచంలా కాపాడే డిఫెన్స్ సిస్టమ్ వాళ్ళకే చెల్లింది.
యాషెస్ నుంచి పుట్టిన దేశాల జాబితాలో ఇజ్రాయెల్ ఎప్పుడూ ముందుంటుంది. కటిక దారిద్ర్యం నుంచి పుట్టిన సింగపూర్ ఇవాళ one of the richest countries. కానీ దాని దోవ దాందే. అణుబాంబుల విధ్వంసం తర్వాత మళ్ళీ ఊపిరి పోసుకొని ఎదిగిన దేశం జపాన్. కానీ ఎవరికీ ఏమీ పంచదు, అంతా తన కిందే పెట్టుకుంటూ ఉంటుంది. అవమానాల నుంచి, రిజెక్షన్ నుంచి పుట్టిన దేశం ఇజ్రాయెల్. తనను తాను కాపాడుకుంటూ హ్యుమానిటీని పెంచుతున్న దేశం. అందుకే అది యోధుల దేశం. యోధుడు ఆశించడు, యాచించడు, సొంతంగా సాధిస్తాడు, అందరికీ పంచిపెడతాడు. అందుకే భారత్ ఇజ్రాయెల్ స్నేహం ఇలాగే కలకాలం సల్లగా కొనసాగాలని మన అంతర్జాతీయ ట్రేడ్ పండితులు సైతం కోరుకుంటున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.